బెండకాయలు చూడండి, ముదిరిపోయినాయా మంచిగా ఉన్నాయా చూడాలి. కూరగాయలు పర్పుల్ కలర్ అయితే నెక్స్ట్ వీక్ హార్వెస్ట్కి వస్తాయి చూడండి. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి, చూద్దాం ఎన్ని అవుతాయో. బీరకాయలు ఇవైతే నెక్స్ట్ హార్వెస్ట్. ఇప్పుడు మల్బరీ ప్లాంట్ చూడండి, అసలు కట్ చేశాను అంతే. ఎంత మిర్చి ప్లాంట్ చూడండి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్ట్ ఉంది, ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి. దీని ముందు కూడా హార్వెస్ట్ వీడియోనే వచ్చింది, ఒకసారి చూడండి. చిన్న హార్వెస్ట్ కానీ హ్యాపీగా అనిపిస్తుంది కదా హార్వెస్ట్లు చూస్తే, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది న్యూ గార్డెనర్స్ ఎవరైనా ఉంటే. అలానే గార్డెన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, పెస్ట్లు, అలానే పండు ఈగ ప్రాబ్లం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఒకసారి చూస్తే ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కదా, అందుకని అవి కూడా చూపిస్తాను. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మంచి మంచి హార్వెస్ట్ వీడియోలు, ఫర్టిలైజర్స్, రెసిపీస్, ఇంకా పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకునేవన్నీ తక్కువ ఖర్చుతో ఎట్లా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలానే మొక్కలకి ఎలా ఇవ్వాలి అన్నీ కూడా షేర్ చేస్తాను. చూసి నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ ఏం కోయాలని ఐడియా ఏం లేదు, అలా వెళ్దాం, ఏం కనిపిస్తే అవే కోసుకుందాము. అక్కడక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి, మరి ఎక్కువ లేవు కానీ ఒక పావు కిలో అవ్వచ్చు. కొంచెం పండుగ ప్రాబ్లం తగ్గినట్టే, లేదంటే లాస్ట్ టైం అసలు వచ్చిన కాయలు వచ్చినట్టే పోయాయి అన్నమాట. మనం ఆ ఎల్లో షీట్స్ కట్టాక కొంచెం తగ్గింది, ఇంకా కొన్ని కట్టాలి, మీకు చూపిస్తాను. ఆనపకాయలు, బీరకాయలు చాలా పాడైపోయినాయి అక్కడక్కడ కూడా. చూడండి, బాగానే వచ్చాయి దొండకాయలు అయితే. ఇలాంటి దొండకాయలు మాత్రం దూరంగా పడేయాలట, మనం ఇక్కడే పడేస్తే మళ్ళీ సేమ్ దానికి ఉండే పురుగు మళ్ళీ మొక్కలకి వచ్చేస్తుంది. సో దూరంగా పడేస్తున్నాను.
వంకాయలు కోస్తున్నాను. చూడండి, సేమ్ పొట్లకాయల్లా ఉన్నాయి చూడడానికి. పండు ఈగ ప్రాబ్లం అని చెప్పాను కదా, ఇదే అనమాట. చిన్నగా ఒక ఈగ లాంటిది ఉంటుంది, అది కుడితే కాయలన్నీ పుచ్చిపోయి పురుగులు వస్తాయి. దీనికి ఎల్లో కలరు షీట్స్ పెట్టాను నేను. కొంతమంది అవి చిన్న బుట్టలు లాంటివి ఉంటాయి, ఫ్రూట్ ఫ్లై అటాక్ చేయకుండా బుట్టలు వాడతారు. అవి కూడా అమెజాన్లో ఉంటాయి. మీకు ఎవరికైనా అట్లాంటి ప్రాబ్లం ఉంటే తెప్పించుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఈ షీట్స్ పెట్టి మెయింటైన్ చేస్తున్నాను, కానీ ఇంకా ప్రాబ్లం అయితే అలానే ఉంది. ఇక ఇట్లా ఫ్రూట్ ఫ్లై అటాక్ అయిన కాయలు కానీ పళ్ళు కానీ ఏవైనా సరే కంపోస్ట్లో వేయకూడదు, దూరంగా పడేయాలి. మళ్ళీ ఆ పురుగుల వలన మళ్ళీ వేరే మొక్కలకు కూడా అటాక్ అవుతుందన్నమాట. మొన్నటి వరకు దొండపాదుకు ఉండేది ఆ ప్రాబ్లము, అది కొంచెం తగ్గింది. ఇక ఇప్పుడు బీరకాయలకి స్టార్ట్ అయిందనమాట. చాలా కష్టమైపోతుంది. ఇక ఈసారి అయితే క్లాత్స్ కట్టేస్తాను. ఒకసారి చెట్టు చూడండి, ఎన్ని వంకాయలు ఉన్నాయో చూపిస్తాను.
అసలు ఒక్క చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, అసలు నేను కూడా చూడలేదు. చూడండి అసలు గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. ఒక్క చెట్టు అయితే ఇప్పుడు ఈ పూటకి కూర సరిపోతుంది అనమాట, అన్ని కాయలు ఉన్నాయి. మొన్న హార్వెస్ట్లో కాక ముందు హార్వెస్ట్లో ప్రూనింగ్ చేసి పెద్ద ఫర్టిలైజర్ కూడా ఏమీ ఇయ్యలే, చాలా బాగా వచ్చాయి. నీమ్ ఆయిల్, పుల్ల మజ్జిగ అవి బాగా స్ప్రే చేశాను. పెస్ట్ కూడా కంట్రోల్ అయిపోయింది, మంచిగా వచ్చాయి కాయలు. చూడండి అసలు గుత్తులు గుత్తులుగా ఎన్ని ఉన్నాయో. బట్ పాదంత హెల్తీగా లేదు, బలం సరిపోవట్లేదు ఏంటో మరి. చూడండి ఎన్ని వచ్చాయి.
అక్కడక్కడ కొంచెం పాలకూర ఉంది, అది హార్వెస్ట్ చేస్తున్నాను. అలానే పొన్నగంటి కూర కూడా హార్వెస్ట్ చేసేసా. ఇదైతే నెక్స్ట్ వీక్కి రెడీ అవుతుంది అనమాట. చుక్కకూర ఎంత హెల్తీగా ఉందో చూడండి.
హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎన్ని రకాలు వచ్చాయో. గోల్డెన్ వంకాయలు, బీరకాయలు, పాలకూర, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఈసారి దొండకాయలు, ఇంకా కొద్దిగా క్యాప్సికమ్ వచ్చాయి. ఇంకా టైం పడుతుంది రావడానికి. బెండకాయలు కూడా వచ్చాయి, కొత్తిమీర. హ్యాపీ హార్వెస్ట్, చాలా చాలా హ్యాపీ హార్వెస్ట్. వంకాయలు, కొత్తిమీర, చిక్కుడుకాయలు, పొన్నగంటి కూర, పాలకూర, బీరకాయలు, పచ్చిమిరపకాయలు, బచ్చల కూర, దొండకాయలు, క్యాప్సికమ్. చిన్న రైతు బజార్లా ఉంది కదా.
చుక్కకూర చూడండి అసలు ఎంత హెల్దీగా వచ్చిందో. ఇంకొక నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతుంది.
హార్వెస్ట్ కంప్లీట్ అయిపోయింది కదా అని వీడియో ఆఫ్ చేసేయకండి, ఇంకొక 5 మినిట్స్. ఇప్పుడు చక్కగా కిందకెళ్ళి బీరకాయలు ఫ్రెష్గా కోసుకున్నాం కదా, బీరకాయలు ఎండ్రాయిల్ కర్రీ, అలానే దొండకాయ పాలు పోసి ఇగురు, ఈ రెండు కూడా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సో ఒకసారి ఆ రెసిపీస్ కూడా చూసేసి ఇప్పుడు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. టీవీలో మంచిగా సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ మూవీ పెట్టుకొని మూవీ చూస్తూ వంట కంప్లీట్ చేసుకున్నాను అనమాట. బీరకాయలు ఎండ్రాయిలు వేసి కర్రీ ప్రిపేర్ చేసా. ఇందులో ఒక బీరకాయ కొంచెం ముదిరిపోయింది, 2 రోజుల ముందే కోయవలసింది. సో సరిపోలేదని మీకు ఇందాక చూపించిన 2 బీరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా కోసేసుకున్నా. చూడండి బీరకాయ ఎండ్రాయిలు కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉంది. అలానే దొండకాయ పాలు పోసి ఇగురు అనమాట. సో ఒకసారి టేస్ట్ చూపించేస్తాను మీకు కూడా. కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇక మనకి వారానికి సరిపడా కూరలు చూడండి చక్కగా. నేనైతే ఈ వారం ఒక్క వెజిటబుల్ కూడా బయట మార్కెట్లో తీసుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది, చెప్పడానికి సంతోషంగా అనిపిస్తుంది. ఇక నా లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగున్నాయంటే కర్రీస్, మాటల్లో చెప్పడం కష్టం, అంత రుచిగా ఉన్నాయి. 2 పూటలా తినేసాను అనమాట బీరకాయ అండ్ రొయ్యల కర్రీ. అలానే దొండకాయ పాలు పోసి కూర కూడా చాలా కమ్మగా చాలా బాగుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. MANA GARDEN MANA VANTALU.